రైతు సోదరులకి నమస్కారం. Welcome to DBS farmer channel. ఈరోజు వరిలో ఆశించే అగ్గి తెగులు గురించి తెలుసుకుందాం. ఈ తెగులు వరి పైరును అన్ని దశలను ఆశిస్తుంది. ముఖ్యంగా ఈ తెగులు వరి ఆకులపైన, కణుపులపైన మరియు వరి యొక్క వెన్నులపైన ఆశిస్తుంది. ఈ తెగులు నారుమడిలో ఆశించినట్లయితే నారంతా చనిపోతుంది. అదే ఈ తెగులు మనం వరి నాట్లు వేసిన తర్వాత ఆశించింది అనుకోండి, మొక్కలు అనేవి గిడసబారిపోతాయి. అదేవిధంగా పిలకల సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆకులపైన ఫస్ట్ చిన్న చిన్న గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. అది క్రమేపీ ఉధృతి ఎక్కువయ్యే కొద్దీ నూలుకండ ఆకారంలో మచ్చలు అనేవి ఏర్పడతాయి. ఈ మచ్చలకి అంచులకి ముదురు గోధుమ రంగులో ఉండి లోపల బూడిద రంగులో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇలా దాని ఉధృతి పెరిగే కొద్దీ ఆ మొక్క ఏవైతే మచ్చలు ఉన్నాయో అవి పెరుగుతూ పెరుగుతూ వాటి సంఖ్య పెరిగి వాటి పరిమాణం పెరిగి ఆకంతా వ్యాపిస్తాయి. ఈ విధంగా ఆకు అనేది కూడా ఎండిపోతుంది. మనం నార్మల్గా ఈ వరి పైరుని నిప్పుతో పెడితే ఏ విధంగా ఎండినట్టు కనిపిస్తుందో అలా మనకి పైరు అనేది కనిపిస్తుంది. అదే ఈ తెగులు అనేది మనకి వరి కణుపుల పైన ఆశించింది అనుకోండి, మనకి ఆ కణుపు దగ్గర విరిగి పడిపోవడం జరుగుతుంది. సాధారణంగా ఇది 2 లేదా 3 కణుపుల దగ్గర ఈ తెగులు, ఈ ఏదైతే శిలీంధ్రం ఉందో అది ఆశించి అక్కడ వృద్ధి చెంది ఆ కణుపును డ్యామేజ్ చేసి కొమ్మ ఇరిగేలాగా చేస్తుంది. అదే ఈ తెగులు వరి వెన్ను వేసే దశలో ఆశించింది అనుకోండి, వెన్ను దగ్గర మనకి గోధుమ లేదా నలుపు రంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి. అదే కాండం దగ్గర ఆశించింది అనుకోండి, గోధుమ రంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి. ఇలా మనకి వెన్ను దగ్గర గోధుమ లేదా నలుపు రంగు మచ్చలు ఏర్పడి ఆ తర్వాతకి అక్కడ వెన్ను దగ్గర విరిగేలాగా, విరిగి కిందకి వాలినట్టు కానివ్వండి, కింద పడిపోవడం నట్టు కానివ్వండి కనిపిస్తుంది. ఈ సిచ్యువేషనే మనకి నార్మల్గా చెప్పాలంటే మెడ విరుపు తెగులు అని కూడా అంటారు. ఈ విధంగా అవ్వడం వల్ల పోషకాలు గింజలకి సమృద్ధిగా అందక తాలు గింజలుగా మారిపోతాయి. ఇలా మనకి నారుమడి దశలోను, మళ్ళీ నాట్లు వేసాక మన ఆకులపైన ఆశించి, లేదా కొమ్మలు మన పిలకలు వచ్చే దశలో ఆశించి మన ఏవైతే కణుపులు ఉన్నాయో ఆ కణుపుల్ని విరగొట్టడం కానివ్వండి, లేదా వెన్ను మనకు అసలు లాస్ట్కి వచ్చే ఆ దిగుబడి సమయంలో కూడా ఆ వెన్ను దగ్గర ఆశించి తాలు గింజలుగా మారడం జరుగుతుంది. ఇలా ఇంతగా నష్టం చేసే ఈ శిలీంధ్రం ఏదైతే అగ్గి తెగులును కలగజేసే ఈ శిలీంధ్రం ఉందో అది మరి ఏ ఏ వాతావరణ పరిస్థితులలో మరియు వేటి వేటి ద్వారా ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకు వ్యాప్తి చెందుతుంది అంటే ఈ శిలీంధ్రం ముఖ్యంగా మనకి మొక్కల అవశేషాలు కానివ్వండి, లేదు అంటే గింజల ద్వారా కానీ వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అంటే ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి ఆల్రెడీ మనకి విత్తనాలు అనేవి ఆ తెగులుతో ఎఫెక్ట్ అయి ఉన్నాయనుకోండి, అదే విత్తనాన్ని మనం యూజ్ చేయడం వల్ల మళ్ళీ మనం వేసే పంటలో వస్తుంది. లేదు అంటే ఆల్రెడీ మనం చేసిన పొలంలో ఆ పంటకి అగ్గి తెగులు వచ్చింది అనుకోండి, ఆ అవశేషాలు ఏమన్నా ఉన్నాయంటే ఆ శిలీంధ్రము అక్కడే ఉండి మళ్ళీ మనం పంట ఎప్పుడైతే వేస్తామో మళ్ళీ స్టార్ట్ అయ్యి మన పంటను ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా దాని పునరుత్పత్తి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇది ఒక మొక్క నుంచి ఆల్రెడీ ఎఫెక్ట్ అయిన మొక్క నుంచి ఇంకొక మొక్కకి ఎలా స్ప్రెడ్ చేస్తుందంటే గాలి ద్వారా. ఆ ఏవైతే శిలీంధ్రం యొక్క శిలీంధ్ర బీజాలు ఉంటాయో అవి ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి గాలి ద్వారా వ్యాపించి వేరొక ఆరోగ్యవంతమైన మొక్క కూడా వ్యాప్తి చెందుతుంది. మరి ఇది ఏ ఏ వాతావరణ పరిస్థితులు అంటే దీనికి అనుకూలంగా ఒక వారం వాతావరణ పరిస్థితులు ఉన్నాయి అంటే వెంటనే వృద్ధి చెంది పంట అంతా నాశనం చేయగలిగే కెపాసిటీ అనేది ఈ శిలీంధ్రానికి ఉంటుంది. మరి దీనికి రాత్రిపూట 20 నుంచి 25 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండి, తేమ శాతం 90% ఉండి, మనకి కొంచెం కొంచెం మంచుగా ఉండడం కానివ్వండి, చిన్న చిన్న వెదజల్లినట్టుగా వర్షపు చినుకులు పడడం కానివ్వండి, ఇలాంటి వాతావరణ పరిస్థితులు ఉంటే ఈ తెగులు అనేది బాగా వృద్ధి చెంది పంటను నాశనం చేయగలుగుతుంది. ఈ మన రాష్ట్రంలో చూసుకుంటే ఇలాంటి కండిషన్ ఎప్పుడు ఉంటుందంటే మనకి నవంబర్ నుంచి ఫిబ్రవరి మాసాలలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో మనం ఇంకా ఎక్కువ జాగ్రత్త పడి ఈ తెగులు రాకుండా ఒకవేళ వచ్చినా సరైన సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించి కంట్రోల్ చేసుకొని మనం వరి పైరును కాపాడుకొని అధిక దిగుబడులు సాధించుకోవాలి. మరి ఈ విధంగా మనకి అగ్గి తెగులు ఆశించి వరి పైరును నష్టం కలిగించి మన రైతుకు దిగుబడి తగ్గించే దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అంటే ఫస్ట్ మనం ఎంచుకునే విత్తనం ఈ తెగులును తట్టుకునే రకం అయ్యి ఉండాలి. అంటే ఈ తెగులు రాకుండా ఉండాలి, ఒకవేళ వచ్చినా అది తట్టుకొని మంచి దిగుబడి ఇచ్చే రకం అయ్యి ఉండాలి. అండ్ ఇంకొకటి, మన పొలం గట్ల పైన కలుపు మొక్కలు లేకుండా చూసుకోవాలి. ఈ కలుపు మొక్కలు మనం ఎప్పుడైతే మన పంట లేనప్పుడు ఇదొక అతిథిలాగా పనిచేస్తుంది. అంటే మన పంట లేనప్పుడు ఇది ఆ కలుపు మొక్కలపైన జీవిస్తూ ఆహారం తీసుకుంటూ జీవిస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైతే మన పొలంలో మళ్ళీ పంట వేస్తామో అప్పుడు ఆ కలుపు మొక్కల నుంచి వచ్చేసి మళ్ళీ మన పంటను ఆశించి నష్టం కలగజేస్తాయి అన్నమాట. సో మన గట్ల పైన ఎక్కడున్నా కలుపు లేకుండా క్లీన్గా చూసుకోవాలి. దీంతో పాటు మనకి నత్రజని ఎంత ఉందో, ఎంత మోతాదులో మనకి సిఫార్సు చేశారో ఒక పంటకి ఆ మోతాదులోనే 2-3 అధిక మోతాదులో వేసుకోవద్దు. వీటితో పాటు మనకి విత్తన శుద్ధి చెయ్యని విత్తనాలు వస్తే దానికి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ థైరామ్ క్యాప్టాన్ 2 గ్రాములు లేదా మనకి ట్రైసైక్లోజల్ అనే టెక్నికల్ నేమ్తో మనకి మార్కెట్లో లభ్యమయ్యే ఈ మందు 2 గ్రాముల చొప్పున తీసుకొని కిలో విత్తనానికి బాగా పట్టించి మనం పొలంలో విత్తుకోవాలి. లేదు ఇంత చేసినా మనకి పొలంలో ఆల్రెడీ వేసిన తర్వాతకి తెగులు వచ్చింది అంటే రసాయన మందులను వాడుకోవాలి. ఈ రసాయన మందులు దాని ఉధృతిని బట్టి ఉపయోగించుకుంటూ ఉండాలి. ఈ తెగులు ప్రాథమిక దశలో ఉంది అనుకోండి, అంటే తక్కువ ఉధృతి ఉందనుకోండి, మనకి టెక్నికల్ నేమ్తో కలిగి ఉండే ట్రైసైక్లోజల్ 75% WB ఇది మనకు మార్కెట్లో సివిక్, భీమ్, మ్యాంటిస్, బ్యాన్ అనే పేర్లతో లభ్యమవుతుంది. దీనిని మనం ఎకరానికి 120 గ్రాముల చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. ఇవి సుమారుగా మనకి మార్కెట్లో 250 రూపాయల్లో లభ్యమవుతున్నాయి. ఈ విధంగా లేదు ఈ ట్రైసైక్లోజోల్ టెక్నికల్ నేమ్తో కలిగినవి లభ్యం కాలేదు అంటే మనకి ఐజోప్రోథయోలైన్ అనే టెక్నికల్ నేమ్తో కలిగి ఉండే మందు. ఇది మనకి మార్కెట్లో ఏ ఏ పేర్లతో పిలుస్తామంటే ఫిజియాన్ కానివ్వండి, మెల్ట్, ఐజోమిన్, ఖజాషి అనే పేర్లతో మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. ఇది మనం ఎకరానికి 300 ml చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకుంటే మొదటి దశలో ఉండే అగ్గి తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మన పొలంలో ఎక్కువ ఉధృతి ఉంది, దీనిని ఇప్పుడు మనం స్ప్రే చేయకపోతే మన పంట నష్టం జరుగుతుంది అన్న కండిషన్ ఉంటే మంచి బ్రాండెడ్ మందులను ఉపయోగించుకోవాలి. అవి ఏంటి అంటే గెలీలియో సెన్సా. ఇది మనకి దీనిలో టెక్నికల్ నేమ్ వచ్చేసి పికాక్సిస్ట్రోబిన్ 6.78% ఉండి, అదేవిధంగా ట్రైసైక్లోజోల్ 20% ఉంటుంది. ఇది మనం ఎకరానికి 400 ml చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. ఇది మనకి సుమారుగా మార్కెట్లో 900 రూపాయలు దొరుకుతుంది. లేదు అంటే నాటివో, ఇది బేయర్ కంపెనీ వాళ్ళది. ఇందులో మనకి టెక్నికల్ నేమ్ వచ్చేసి టెబుకొనజోల్ 50% ఉంటుంది. దీంతో పాటు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ 25% ఉంటుంది. దీని ఎకరానికి 150 గ్రాముల చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా మన వరి పైరులో వచ్చే దాని ఉధృతి మొదటి దశలో ఉంటే మనకి ఈ మార్కెట్లో లభ్యమయ్యే సివిక్ కానివ్వండి, భీమ్ కానివ్వండి, మ్యాంటిస్ కానివ్వండి, బ్యాన్ కానివ్వండి, ఇది ట్రైసైక్లోజాల్ టెక్నికల్ నేమ్ కలిగి ఉండేది. లేదు అంటే ఐజోప్రోథయోలోన్ టెక్నికల్ నేమ్ కలిగి ఉండేవైతే ఫిజియాన్ కానివ్వండి, మెల్ట్ కానివ్వండి, ఐజోమిన్ కానివ్వండి, ఖజాషి వంటి మందులను ఉపయోగించుకోవాలి. లేదు ఎక్కువ ఉధృతి ఉంది అంటే మనకి గెలీలియో సెన్సా కానివ్వండి, నాటివో మందులను ఉపయోగించుకోవాలి. ఈ విధంగా మనం వీటిని ఉపయోగించుకొని వరి పైరులో వచ్చే అగ్గి తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అయితే కొంతమంది రైతులకు కానివ్వండి, కొంతమంది వాతావరణ పరిస్థితులకు కానివ్వండి, వాళ్ళు ఉండే ప్రాంతానికి కానివ్వండి, కొంతవరకు ఈ తెగులను తట్టుకునే రకాలే వాళ్ళకి లభ్యమవుతున్నాయి. మరి ఆ తెగులను తట్టుకునే రకాలను పంట పండించడం వలన ముందస్తు చర్యలే మనం పాటించాలి. కాబట్టి ముందస్తుగా స్ప్రే చేయాల్సిన మందులు ఏంటి అంటే అమిస్టా టాప్ కానివ్వండి, గాడివా సూపర్ కానివ్వండి, కస్టోడియా కానివ్వండి, సెల్టీమా వంటి మందులని మన ఈ ఇటువంటి ఫంగిసైడ్స్, ఇవంటే ఏంటంటే ప్రివెంటివ్ మెజర్స్ లాగా ఉపయోగిస్తూ ఉంటాం అనమాట. ప్రివెంటివ్ ఫంగిసైడ్స్ లాంటివి ఇవి మనం పొలంలో స్ప్రే చేసుకున్నట్లయితే ఆల్రెడీ మనకి ఉన్న వెరైటీయే అసలు తట్టుకునే రకం అయి ఉంటే వీటిని స్ప్రే చేసి కొంతవరకు దాని ఉధృతిని తగ్గించుకుంటూ ఉండొచ్చు. ఈ విధంగా మనం ఎంచుకున్న వెరైటీని బట్టి మందులు ఉన్నాయి. ఆల్రెడీ ఒకవేళ వస్తే దాని ఉధృతిని బట్టి కూడా మందులు ఉన్నాయి. ఎక్కువ ఉధృతి ఉంటే బ్రాండెడ్ మందులను ఉపయోగించి వరి పైరులో వచ్చే ఈ అగ్గి తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో వాల్యుబుల్ అనిపిస్తే ఇది ఇతర రైతులకు చేరే విధంగా షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.